నా పేరు నాగేంద్రమ్మ.
నాగేంద్రమ్మ గారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు. ఏంటి ఒక సంవత్సరం అయింది, పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది.
బాగుందా? ఏమేమి నచ్చినాయి మీకు?
మాకు ఏం నచ్చినా నచ్చకపోయినా మా అభిమానం అది.
అభిమానం అంటావు. ఆ, ఆ,
గ్యారంటీగా అంతే. మాకు ఆయన వచ్చినా రాకపోయినా మా ఆయన మీదే మాకు అభిమానం అది.
ఆ,
ఆయన చేసిన పరిపాలనలో, జగన్ చేసిన పరిపాలన ఆయన ఇష్టమైన వాళ్ళకి వాళ్ళు ఏమని అనకుండానే వాళ్ళకి 18,000 18,000 ఇచ్చాడు.
ఆ, ఆ,
మా లేని వాళ్ళకి, మా బట్టాళ్ళకి లేని వాళ్ళకి ఏమైనా ఒక రూపాయి ఇచ్చాడా?
ఆ.
ఎవలా ఇవ్వకపోయినా ఇష్టమే ఇచ్చాడు.
ఏ 18,000 నువ్వు మాట్లాడేది? ఏ 18,000?
ఆడాళ్ళకి ఇచ్చాడుగా, 46 వాళ్ళకి
వాళ్ళ వాళ్ళకి ఆడ ఇచ్చారు, అందరికి ఇచ్చారు కదా అది.
అందరికి ఇచ్చాడు. కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇవ్వలే.
ఆ.
ఈ పని మాకు ఇష్టం లేదు. ఇప్పుడు ఆయన ఈ పైన మాకు ఇచ్చారు, ఈ లేదన్న సమస్య మాకు వద్దు.
ఉమ్. ఉమ్.
కానీ మాకు చంద్రబాబు వచ్చినాకనే మాకు బాగుంది, అనుకూలంగా ఉంది, బాగుంది అసలు.
ఉమ్. ఆ.
వినటానికి బాగుంది, చూడటానికి బాగుంది, ఆనందంగా ఉంది మాకు.
ఆనందంగా ఉందంటావు. ఆ.
బ్రహ్మాండంగా.
ఓకే.
మాకు
పెన్షన్ వచ్చిద్దా? ఎంత వస్తుంది?
4,000
4,000 సరిపోతున్నాయా?
చాలే చాలా పని తప్పదుగా. మా పిల్లలకి 3 సార్లు అట్లా 4,000 అంటే ఇంట్లో ఇబ్బంది అని బట్టి కాదమ్మా.
అంటే సార్లు లేదా అయింది నీకు 4,000 కూడా? ఆ. ఆ. ఆ.
మందులు మాకులు తెచ్చుకోవాలి కదా నా దానికి సరిపోతుంది.
ఆ.
పిల్లలకి 3 సార్లు తలకాయ పగిలింది, ఊరంతా తెలుసు.
ఉమ్. ఉమ్.
3 సార్లు తలకాయ పగిలితే ఎవరు పట్టించుకుని నాదుడు లేడు నాయన.
ఉమ్. ఉమ్.
మరి ఏం చేస్తా, పిల్లాడు అట్లనే పాప ఆ పిల్లాడే నన్ను కొంచెం బతికిస్తున్నాడు. అన్నం వండి, కూర వండి, గుడ్డ వచ్చి గోసి వచ్చి నీళ్ళు నిప్పులు ఆడేసి వస్తున్నాడు అబ్బాయి నన్ను.
ఉమ్. ఉమ్.
నాకు ఉండాలి బిడ్డలు ఉండారు, 3 కొడుకులు 3 కూతుళ్ళు, 6 ఉండారు.
ఉమ్.
కానీ మరి పిల్లాడు ఒక్కడే చూస్తున్నాడు.
పథకాలు ఏమైనా వస్తున్నాయి ఈ పెన్షన్ కాకుండా నీకు?
నాకు ఇంకేం లేవు నాయన.
మనవాళ్ళు మనవరాళ్ళకి పిల్లలకి స్కూల్లో డబ్బులు పడలా?
మా పిల్లలు చదివి అయిపోయింది వాళ్ళది. మా చిన్న కొడుకు పిల్లలకు వచ్చినాయి ఇద్దరికి 26,000 వచ్చినాయి.
అయిపోయింది. ఇద్దరికి వచ్చినాయి. 26,000 వచ్చినాయి.
వచ్చినాయి. ఎందుకు అబద్ధం?
హ్యాపీ అయినా వాళ్ళు?
బ్రహ్మాండం. ఇక ఎదురే లేదు, ఎదురు లేదు, మహా
ఎదురు లేదంటావు. ఆ. ఆ. ఆ.
అసలు ఎదురే లేదు, ఎదురే.
అడుగుతా నాకు. ఉమ్.
మా అబ్బాయికి మా మనవరాళ్ళకి ఇద్దరికి వచ్చినాయి, 26,000 వచ్చినాయి.
ఉమ్. ఆ.
ఇక ఎదురే లేదు.
సరే, మొత్తంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, రాజధాని కడతాం అంటున్నారు. ఏంది మరి రాజధాని అయిద్దా?
వస్తుంది, తన్నుకుంటా వస్తుంది,
ఆ. తన్నుకుంటా వచ్చిద్దా? ఎవరిని అంటారు?
తన్నుకుంటా వస్తుంది. ఇక అభ్యంతరం ఏం లేదు, అనుమానం లేదు, ఆలోచన లేదు, బ్రహ్మాండంగా వస్తుంది.
బ్రహ్మాండంగా వచ్చిద్దా? ఓకే, మరి మొత్తంగా అయితే పరిపాలన బాగుందంటావు.
బాగుంది.
మళ్ళీ జగన్ గారికి అవకాశం లేదా?
లేదు నాయన, ఇంకా లేదు.
ఆ? ఎందుకు లేదంటావు?
ఏమవుతుంది అది అంటారు, రెప్ప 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 కొట్టాలన్నాడు. ఆ రెప్ప రెప్పలు ఏందో, ఆ కొయ్యటం ఏందో, మరి మా సంపటాలు ఏందో, తుపాకులు బాంబులు ఏతే వస్తావా నువ్వు?
ఆ.
నువ్వు వస్తావా?
ఆ.
ఏతే వస్తావా?
ఆ.
రావుగా.
ఆ. ఓకే.
మాకు బ్రహ్మాండం. చంద్రబాబు గారు వచ్చాడు, బంగారంగా మమ్మల్ని అందరిని కూడా ఆలకిస్తున్నాడు.
ఆ. ఉమ్.
మాకు పింఛను వస్తుంది, మాకు చక్కగా బియ్యం వస్తున్నాయి, మాకు కోటా బియ్యం అన్నీ బాగా చక్కగా.
ఉమ్. సరే, కోటా బియ్యము వస్తున్నాయి, ఓకే. ఇంతకుముందు బండి వచ్చేది కదా, ఇప్పుడు బండి రావట్లా.
బండి ఉంటే మంచిదా లేకపోతే ఏంటి?
బండి రాపని ఎక్కడైనా ఇక్కడైనా మేము తెచ్చుకోగలుగుతాం, దగ్గరలోనే మాకు.
మీకైతే దగ్గరలో ఉంది, దగ్గరలో లేని వాళ్ళ పరిస్థితి ఏంటి మరి?
పరిస్థితి తీసుకెళ్తారు, లేకపోతే బండి ఉంది, బండి ఉందిలే.
ఏడుంది బండి? బండి తీసేశారు.
తీసేశారా? తెచ్చుకుంటాను, లేకపోతే పోయి తెచ్చుకుంటాం. ఎంత దూరం? బాగా పెద్ద దూరం ఏం కాదు.
నీకంటే ఇద్దరు కొడుకులు ముగ్గురు కూతుర్లు ఉన్నారు కాబట్టి సరిపోయింది.
ముగ్గురు కొడుకులు ముగ్గురు కూతుళ్ళు ఆరుగురు
అదేలే, అటు ఇటు అయింది. వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది. కొంతమంది లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి మరి?
తెచ్చుకుంటారయ్యా. నేను తెచ్చుకోలేదు ఒకప్పుడు.
మంచం మీద పడి ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళు కూడా బాగానే ఉంటారు. వాళ్ళకి కూడా ఎదురు లేదు. బ్రహ్మాండం బ్రహ్మాండం బ్రహ్మాండం.
బ్రహ్మాండం అంటావు.
ఎంబో
లోకేష్ గారిని చూసావా ఎప్పుడైనా? లోకేష్ గారిని ఎప్పుడైనా చూసావా?
లోకేష్ నా మనవడేగా, లోకేష్ నా మనవడే.
మనోడేనా?
మా రామారావు గారు మా బావగారు, చంద్రబాబు గారు మా అల్లుడు గారు, మా లోకేష్ బాబు గారు నా మనవడు.
అల్లుడు. మనోడు. ఏం మరి
మాకేం అభ్యంతరం లేదు, మా బంగారంగా
ప్రతి సంక్రాంతికి బట్టలు పెడతావా మరి? ప్రతి సంక్రాంతికి?
మాకే పెడతారు, మాకే పెడతారు బట్టలు.
ఓకే.
మాకేం నదులు బెదురు లేదు మాకు, అసలు రెండు ఏమి లేదు.
మొత్తంగా అయితే బాగుందంటావు.
బంగారంగా ఉందయ్యా.
మళ్ళీ ఈయన గెలిచేది? మళ్ళీ ఈయన?
మళ్ళీ ఈయనే లోకేష్ బాబే గెలుస్తాడు, చంద్రబాబే గెలుస్తాడు, తన్నుకుంటా వస్తారు. ఇక అస్సలు అనుమానం లేదు, అనుమానం లేదు.
ఓకే. నమస్తే పెద్ద, ఏం పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు.
ఏం చేస్తా ఉంటారు?
కూలి పనులు
ఎలా ఉన్నాయి ఇప్పుడు పనులు? బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి, పనులు బాగానే ఉన్నాయి. కానీ పిల్లోడికి ఓ పథకం పడలా. 2 ఏళ్ళు బండి ఏమిటంటే ఇప్పుడు 2-3 ఏళ్ళ నుంచి పడతలా.
ఎందుకు పడట్లేదంట? ఏది స్కూల్ పిల్లల పథకమా?
కూలి
తల్లికి వందనం.
ఒక పిల్లోడు చదువుతుంది, ఒక పిల్లోడు మానేశాడు. ఒక పిల్లోడు చదువుతుంది విజయవాడ చైతన్య స్కూలు, కాలేజీ కాలేజీ Chaitanya college.
కాలేజు కాలేజా స్కూలా? కాలేజు. Inter పిల్లలకి డబ్బులు పడలేదులే, పడతాయంట అవి కూడా.
లేట్ అవుద్దా?
లేట్ అవుతుంది అంటలే. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అయింది కదా, పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన బాగానే ఉంది, రోడ్లు వేసాడు, అవన్నీ జగన్ బాకీలన్నీ తీసుకొస్తున్నా, అది బాగానే చేస్తున్నాడు. పెన్షన్ ఇస్తున్నా కంపల్సరీగా 10 తారీఖు.
ఫస్ట్ తారీఖే ఇచ్చేస్తున్నారు. తిప్పటాలు ఏం లేవు, ఇంటికాడికే తీసుకొస్తున్నారా?
ఏం లేదు, ఒకరోజే ఇచ్చేస్తున్నా, ఇంటికే తీసుకొచ్చి ఇచ్చేస్తున్నా.
ఇళ్ళకే తీసుకొచ్చి ఇస్తున్నారు అయ్యా,
గతంలో వాలంటీర్లు ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు వాళ్ళు 4-5 రోజులు 3 రోజులు ఇచ్చేవాళ్ళే వాళ్ళు తిరిగి, వీళ్ళు ఒక రోజులోనే ఇచ్చి పారేస్తున్నారయ్యా, బాగానే ఉంది.
సరే, ఇప్పుడు ఎవరైనా ఊళ్ళో పోతే వాళ్ళ పరిస్థితి ఏంటి మరి?
ఊళ్ళో పోతే వాళ్ళ పరిస్థితి వాళ్ళకి డబ్బులు అందిస్తున్నారు.
ఇంతకుముందు వాలంటీర్లు ఉంటే 4-5 రోజులు ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు 1వ తారీఖే పెన్షన్ ఇస్తున్నారు. ఊళ్ళో పోయే వాళ్ళ పరిస్థితి ఏందంటున్నాం? వచ్చే నెలలు ఇస్తారా మళ్ళీ, లేకపోతే అదే నెల తీసుకోవాలా?
వచ్చే నెల రెండో నెల వచ్చే నెల ఇస్తారండి.
ఆ నెలలోనే ఇస్తున్నారులే, ఒక రోజు తేడా.
సరే, ఇంకా పథకాలు అయితే ఏమైనా అందినాయా మీ ఇళ్ళల్లో?
పథకాలు అందినాయి కానీ ఇదే ఒకటే పెండింగ్ పడింది. మరి ఏందో మరి వాళ్ళని కూడా కనుక్కోవాలి. మా ఊళ్ళో ఒక కుసుబాబు అని ఉన్నాడు, వాళ్ళతో కనుక్కోవాలి మరి.
సరే, ఇప్పుడు జగన్ పాలన బాగుందా, ఈ పాలన బాగుందా?
ఇదే బాగుంది బాబు జగన్ పాలన.
ఇదే బాగుందా? జగన్ గవర్నమెంట్ ఎందుకు నచ్చలేదు మీకు?
ఎందుకు నచ్చలేదంటే <laughs> సగం మందికి ఇచ్చి సగం మందికి ఇక పథకాలు పెన్షన్లు లేట్ చేయటం, మరి ఆయన డబ్బులు జనానికి ఇవ్వకుండా <laughs> ఇల్లు పొల్లు కట్టుకున్నా
పథకాలు. ఎవరు కట్టుకున్నారు ఇల్లు?
జగన్ గారు.
జగన్ కట్టుకున్నాడు ఇల్లు? 2019లో కట్టుకుంది, గెలవక ముందేగా కట్టుకుంది.
గెలక ముందా ఏడా తాడేపల్లి, మరి బెంగళూరులో ఉందంట.
తాడేపల్లిలో. బెంగళూరులో ఎప్పుడో కట్టుకున్నాడు.
మరి ప్యాలెస్
ప్యాలెసే తాడేపల్లి.
కొండ మీద.
కొండ మీద ఋషికొండ.
రుషికొండ మీద.
సరే సరే, ఋషికొండ గురించి చెప్తున్నావా?
రుషికొండ మీద ఎప్పుడు కట్టాడు?
మొన్నలే కట్టింది.
ఆయన వచ్చినాకేగా.
చేయకుండా అవి కట్టుకున్నారంటావు.
<laughs> లేకపోతే వచ్చేవాడు కదండి, ఆయనే వచ్చేవాడు.
సరే.
అందరికి బాగా ఇస్తే పరిపాలన బాగా చేస్తే చేయకేగా మరి దీనికి కూడా
ఆ బిల్డింగ్ కట్టి ఓడిపోయాడా ఇప్పుడు ఆయన?
<laughs> బిల్డింగ్ కట్టేవాడు <laughs> చెప్పటం ఒక జనానికి ఈగోడు ఓడిపోవటమే.
నువ్వు చెప్పడం అదేనా? సరే, మొత్తంగా అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లే ఉన్నాయి. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో నేను గెలుస్తానని చెప్పి అంటున్నాడు. ఏంది మరి గెలిచే అవకాశం ఉందా?
ఏది లేదు, ఉండదు ఉండదు.
ఉండదా? ఎలా చెప్తావు?
ఎలా చెప్తావంటే ఈ మొన్నే గెలిచేవాడు, ఇంక గెలవనాడు జనంకి ఇది అయిపోతే బాగా చేస్తే బాగా పరిపాలన బాగా చేస్తే ఉండేవాడు ఇంకా. మరి చంద్రబాబు గారు వచ్చారంటే మరి ఆయన చేయబట్టే ఏమిటంటే 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు చేశాడు కదా జగన్ రాకముందు. మరి ఆయన చేస్తే బాగానే వచ్చేవాడు.
ఏం దులుస్తారయ్యా?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తున్నారు అంటే అంటున్నావు, వస్తారని చెప్పి నీకు గ్యారంటీ ఉందా? మళ్ళీ చంద్రబాబు అయితే వస్తారంటావు.
ఓ
కూటమి ఉంటేనే వస్తారా, కూటమి లేకపోయినా వస్తారా?
కూటమి ఉంటుంది, ఉండగా అడగబాదు కూటమి. వీళ్ళు ముగ్గురు కలిసే ఉంటారు, వచ్చింది కూడా.
వచ్చిద్దంటావు. పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి? మొదటిసారి గెలిచారు కదా, ఎలా చేస్తున్నాడు ఆయన?
ఆయన చేసుకొస్తాడు బాగానే. పదవి ఇచ్చారు కదా,
డిప్యూటీ సీఎం.
ఇచ్చారు కదా, ఆయన చేస్తున్నాడు, ఆయన తిరుగుతున్నాడు.
అయితే ఇప్పుడు 23 సీట్ల దగ్గర నుంచి 164 వేసారు టీడీపీ వాళ్ళు ఒక ఎన్నికలో. ఇప్పుడు వీళ్ళు 11 నుంచి మళ్ళీ లేకోలేరు అంటావా వైసీపీ వాళ్ళు?
లేకలేరు.
లేకోలేరు. లేకోలేరు అంటావు.
ఆహా.
నువ్వు ఓటు వేయాలంటే ఏం చూసుకొని ఓటేస్తావు?
ఓటు కార్డు తీసుకొని
అది కాదు, <laughs> నువ్వు మా పని చేసావు అటు ఇటు చేసి ఇప్పుడు ఫలానా అభ్యర్థికి నువ్వు ఓటు వేయాలంటే ఏం చూసి వేస్తావు ఓటు?
మంచి పథకాలు చూసి,
పథకాలు చూసి వేస్తావా?
మన అభిమానంతో వేస్తాం అయ్యా, అభిమానంతో వేస్తాం.
పరిపాలన బాగా చేసేవాళ్ళు చూసి.
పరిపాలన, అభివృద్ధి కార్యక్రమాలు, ఈ డబ్బులు అంటావు, మొత్తం చూసి వేస్తానంటావు. ఓకే, మరి మొత్తంగా దీనికైతే ఎన్ని మార్కులు వేయచ్చు టీడీపీ పరిపాలనకి, కూటమి ప్రభుత్వ పరిపాలనకి?
100కి సగానికి సగం అన్నా వస్తాయిగా.
50 మార్కులు చేస్తానంటావు. సరే, మిగతా 50 వేయాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి వాళ్ళు ఇంకా చేసుకురావాలి.
ఇంకా చేసుకురావాలంటావు.
ఆయన చేసుకోకుండా వదిలిపెట్టాడులే, ఆయన అవన్నీ చేసుకొస్తాడు.
ఏంది
ఇచ్చిన పథకాలన్నీ అమలు చేసుకొస్తాడు.
రాజధాని అయిద్దంటావా ఈయన హయాంలో? రాజధాని అమరావతి
రాజధాని గ్యారంటీ అయిద్ది, చేసి చేస్తాడు.
అయిపోయిద్దా? ఈ 5 ఏళ్ళలో అయిపోద్ది అంటావు.
చేస్తాడు, గ్యారంటీ చేస్తాడు. అన్న మాట నిలబెట్టుకుంటారు, అన్న మాట నిలబెట్టుకుంటారు.
ఓకే, నిలబెట్టుకుంటారంటావు. ఓకే.